నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వార్లకు భాగస్వామ్య వ్యాపారాలు లాభసాటిగా కలిసి వస్తాయి. అనుకున్న పనులు సమయానికి పూర్తి చేసుకుంటారు. అలాగే ఉద్యోగ విషయాల్లో నూతనమైనటువంటి ఉత్సాహాలు కలిసి వస్తుంటాయి. ప్రయాణాలు చేస్తారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ ఆంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ అర్చన నిర్వహించి పానకమును నివేదన చేయండి. వృషభ రాశి వారు చేపట్టిన పనుల్లో విజయాలు సాధించుకుంటారు. గృహంలో కొన్ని ఆశ్చర్యకరమైనటువంటి సంఘటనలు చోటు చేసుకుంటాయి. ఉద్యోగ విషయాల్లో ఉన్నత పదవులను అలంకరించగలుగుతారు. దైవ కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని దవనముతో పూజించండి. మిథున రాశి వార్లకు ప్రయత్నాలు కలిసి వస్తాయి. ఉద్యోగ కార్యక్రమాలు అనుకూలిస్తాయి. అలాగే చేపట్టిన పనుల్లో ఆటంకాలు ఉన్నప్పటికీ ధైర్యంగా వ్యవహరించి వాటిని అధిగమిస్తారు. కుటుంబ సభ్యులతో స్వల్ప విభేదాలు, వివాదాలు చోటు చేసుకునే పరిస్థితి కనిపిస్తుంది. జాగ్రత్తలు తీసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి సింధూరమును సమర్పణ చేయండి. కర్కాటక రాశి వార్లకు అన్ని విధాలుగా పరిస్థితులు అనుకూలిస్తాయి. వ్యాపారాలు లాభసాటిగా ఉంటాయి. ఉద్యోగ వివాదాలను సాధ్యమైనంత వరకు కూడా పరిష్కారం చేసుకోవటం మంచిది. వివిధ రూపాల్లో అవకాశాలను సద్వినియోగం చేసుకుంటూ ఉంటారు. సాంఘిక జనసంక్షేమ సంబంధమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ బిల్వార్చన నిర్వహించాలి. సింహరాశి వార్లకు ఈరోజు నూతనమైనటువంటి అనుకూలతలు కలిసి వస్తాయి. అవరోధాలను అధిగమిస్తారు. అలాగే వ్యాపారంలో అనుకూలతలు పెంచుకుంటారు. విస్తరణతో కూడినటువంటి ఆలోచనలు ఉంటాయి. చేపట్టిన పనులు సకాలంలో పూర్తి అవుతాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం లలితా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమ పూజను నిర్వహించటం, దేవాలయాల్లో దీపారాధనకు నూనెను సమర్పణ చేయటం మంచిది.
కన్యారాశి వాళ్లకు నిరుద్యోగపరమైనటువంటి ఇబ్బందులను అధిగమించేందుకు తీవ్రంగా ప్రయత్నం చేస్తుండాలి. నూతన ప్రయత్నాలు కలిసి వస్తాయి. దూర ప్రయాణాల్లో ఒత్తిడి ఏర్పడుతుంది. ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. సమయము వృధా కాకుండా జాగ్రత్త పడండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సుబ్రహ్మణ్య స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అర్చన నిర్వహించి పేదవారికి అన్నదానం చేయండి. తులారాశి వాళ్లకు ఈరోజు స్థిరాస్తి కొనుగోలు విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. ఆర్థిక స్థితిగతులు ఆశాజనకంగా ఉంటాయి. వివిధ రూపాల్లో సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. సంతోషకరమైనటువంటి వార్తలు అందుతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం లక్ష్మీనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ లక్ష్మీనారాయణ స్వామివారి హృదయ స్తోత్రమును పారాయణం చేయండి. వృశ్చిక రాశి వాళ్లకు ఈరోజు కుటుంబ సభ్యులతో పలు రకాల విభేదాలు ఏర్పడకుండా జాగ్రత్త పడాలి. వేరు వేరు రూపాలలో రావలసిన బాకీలు అనుకూలిస్తూ ఉంటాయి. సామాజిక గౌరవాలు పెంపొందించుకుంటారు. నాయకులతో మనస్పర్ధలను తగ్గించుకోవాలి. అవసరాలను జాగ్రత్తగా సద్వినియోగం చేసుకుంటూ ఉండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీరాముడు. మీరు చేయవలసిన పూజ శ్రీ రామరక్షా స్తోత్రమును పారాయణం చేయండి. ధనుసు రాశి వాళ్లకు కుటుంబ ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. ఉద్యోగ విషయాల్లో అనుకూలమైనటువంటి వాతావరణం ఉంటుంది. నిరుద్యోగులకు శుభవార్తలు కలిసి వస్తుంటాయి. ప్రయాణాలు చేస్తుంటారు. అనుకున్న పనులు పూర్తి అవుతాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం గౌరీ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమ పూజను నిర్వహించండి. మకర రాశి వాళ్లకు వ్యాపారాలు అనుకూలంగా ఉంటాయి. సంఘంలో పలుకుబడి పెరుగుతుంది. ఉద్యోగ విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. అధికారులతో విభేదాలు కొనసాగించకూడదు. వ్యాపార వ్యవహారిక విషయాల్లో ఒత్తిడి ఏర్పడుతుంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి తులసి అర్చన నిర్వహించండి. కుంభరాశి వాళ్లకు దూర ప్రయాణాలు చేయవలసిన అవసరాలు ఏర్పడుతుంటాయి. స్నేహితులను కలుసుకుంటారు. విందు వినోదపరమైనటువంటి కార్యక్రమాలుంటాయి. ధనలాభాలు పొందేందుకు తీవ్రంగా ప్రయత్నం చేస్తుంటారు. ఇతరులు మిమ్మల్ని మోసం చేసే ప్రయత్నాలు కూడా ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం దుర్గా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ దుర్గా సప్తశ్లోకి పారాయణం చదువుకోండి.
మీనరాశి వాళ్లకు కుటుంబ సభ్యులతో విభేదాలు ఏర్పడకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. చేపట్టిన పనుల్లో అనుకూలతలుంటాయి. ఆధ్యాత్మిక దైవ చింతన కార్యక్రమాల్లో పాల్గొంటారు. గతంలో చేపట్టి ఆగిపోయినటువంటి పనులను తిరిగి ప్రారంభించుకుంటూ ఉంటారు. ప్రయాణాలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ లక్ష్మీ నృసింహస్వామి వారు. మీరు చేయవలసిన పూజ కరావలంబ స్తోత్రమును పారాయణం చేయటం మంచిది. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.